హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా ఆడి కృతిక పూజా విధానం అన్నమాట. స్వామివారికి ఏ పూలు అంటే ఇష్టమో, ఏ పనులు ప్రసాదాలు నైవేద్యంగా స్వామివారికి సమర్పించాలో ఈ వీడియో అయితే మనం తెలుసుకుందాము. సా స్వామివారిని ఆడి కృతిక రోజు ఎందుకు పూజించాలి అనే విషయం కూడా తెలుసుకుందాం. ఆ రోజు పూజించడం వల్ల మనకు కలిగే లాభాలు ఏంటో కూడా తెలుసుకుందాము. ముందుగా మనము పొద్దున్నే లేచి స్వామివారికి ప్రాతకాలంలోనే స్వామివారికి అయితే పూజ చేసుకోవాలన్నమాట. కాబట్టి మనం పొద్దున్నే లేసేసి ఇల్లంతా బయటంతా ఇలా గడప అంతే మనము లక్ష్మీ కళతో ఎప్పుడు గడప మాత్రం ఈ విధంగా పచ్చగా ఉండాలి. ఏ పండగ వచ్చినా సరే ఈ విధంగా ముందు ముందు మన గడప అనేది కడుక్కొని నీట్గా శుభ్రపరచుకోవాలన్నమాట. ఎందుకంటే లక్ష్మీదేవి కదా, ఫస్ట్ గడప అనేది శుభ్రం చేసుకుంటాము. తర్వాత పొడి పిండి అనమాట. ఈ పొడి పిండితో స్వామివారికి ప్రమిద అయితే చేసుకోవాలి. బియ్యం పిండి దీపం అనమాట. ఈ బియ్యం పిండి పొడి బియ్యంలో కాస్త బెల్లము కాస్త పాలేసి దీన్ని ఒక ముద్దగా చేసుకొని స్వామివారికి పిండి దీపం అయితే సిద్ధం చేసుకోవాలన్నమాట. ఇంకా స్వామివారికి నేను సపరేట్గా ఒక పీఠం అయితే వేసుకున్నాను. పీఠం వేసుకొని స్వామివారికి ఇలా టేబుల్ వేసుకొని, స్వామికి ఎర్రపు అంటే చాలా ఇష్టము కాబట్టి ఎర్రబట్ట వేసేసుకొని స్వామివారి ప్రతిమ అయితే అక్కడ ఫోటో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ముందుగా స్వామికి ఏ పూజ స్టార్ట్ చేసినా సరే ముందుగా వినాయకుడు ఉండాలి కదా, కాబట్టి తమలపాకులో కాస్త వినాయకుడిని అనేది అక్కడ పెట్టేసుకున్నాను అనమాట. స్వామివారి పూజ ఫస్ట్ ఏ విఘ్నాలు ఏ ఆటంకాలు లేకుండా సంపూర్ణ పూజ జరగాలంటే ఫస్ట్ మనము హిందూ సంప్రదాయంలో ఎవరైనా సరే మొదలు పెట్టేది గణేషుణ్ణి. గణేషుణ్ణి శ్లోకంతో ఓం గం గణపతయే నమః అనేసి అన్నా అనుకోవచ్చు, లేకపోతే ఓం శుక్లం వరదరం అనే శ్లోకమైనా చదువుకుంటాం, అవునా కాదా? కాబట్టి ఈ విధంగా అయితే చేసేసుకున్నాను అనమాట. ఫస్ట్ గణేషుని పెట్టుకున్నాను. ఇంకా తర్వాత సుబ్రహ్మణ్య స్వామిని అయితే అలంకరణ చేసుకుంటున్నాను. స్వామికి ఇలా అయితే మాల వేసేసుకున్నాను అనమాట, చామంతి పూల మాల. స్వామికి మందారం పూలు అంటే చాలా ఇష్టము కాబట్టి ఎర్ర మందారాలు కూడా మనము స్వామికి మెయిన్గా వచ్చేసి చెంగల్వ పూలు అంటే ఇష్టం అనమాట. ఈరోజు ఆడికృతిక రోజు మెయిన్గా ఆ పూలు అంటే స్వామికి కన పెడితే చాలా అంటే చాలా రెట్టింపు ఫలితాలు అయితే వస్తాయి. మనకు చెంగల పువ్వు అనేది కాస్త దొరకడం కష్టమే కాబట్టి మనము వీలు కానప్పుడు ఈ విధంగా మందారం పువ్వు సెకండ్ ఆప్షన్ మందారం పువ్వు అనమాట. స్వామికి మందారం పువ్వు అంటే ఇష్టం అనమాట. కాబట్టి మనము దొరికిన కాడికి మందారం పువ్వునైనా సరే పెట్టుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి స్వామివారికి మనం ఈ విధంగా అయితే అలంకరణ చేసేసుకున్నాం కదా. ఇంకా స్వామివారికి కాడికి వచ్చేసరికి స్వామికి ఈరోజు మెయిన్గా అరటి పండు అయితే పెట్టాలన్నమాట. ఇంకా పూలలో వచ్చేసి మందారం పూలు ఎరుపు ఏవైనా సరే అండి, మందారం పెట్టు మందారం మోస్ట్లీ ఒక్కటన్నా పెట్టండి ఈరోజు వీలైతే, లేదా పర్వాలేదు ఎర్ర పుష్పాలు ఏ ఉన్నా రోజ్ ఫ్లవర్స్ అవైనా పెట్టుకోవచ్చు స్వామివారికి. అలా అయినా పెట్టుకొని స్వామివారికి అయితే పూజ చేసుకోవచ్చు.
ఇంకా ఈ పండగ గురించి మనం కాస్త కొన్ని వివరాలు అయితే తెలుసుకుందాము. ఆడి కృతిక పండుగ వచ్చేసి ఆషాఢ మాసంలో వచ్చే కృతిక నక్షత్రం రోజున జరుపుకుంటారనమాట. ఆడి కృతిక నాడు సుబ్రహ్మణ్య స్వామికి చాలా అంటే చాలా పూజలు తమిళనాడులో ప్రత్యేక పూజలు అయితే జరుగుతాయి. అది అందరికీ తెలిసిందే. ఇంకోటి మెయిన్గా వచ్చేసి ఆడి కృతిక రోజు వచ్చేసి స్వామివారికి చాలామంది కావిళ్ళు కూడా ఎత్తుకొని ఆ స్వామివారి దర్శనం చేసుకొని వస్తారు. ఇంకా స్వామిని సుబ్రహ్మణ్య స్వామిని మనము పూజించడం వల్ల మనకి కలిగే లాభాలేమో చాలా అంటే చాలా ఉన్నాయి. ఇప్పుడు మనకి ఏదైనా సపోజ్ ఏదైనా మనకి చాలా ఇబ్బందులు ఏమైనా బాధలు ఉన్నా సరే అది మనం మనసులో చెప్ చెప్పుకొని ఆ పూజ స్టార్ట్ చేస్తే ఆ పూజ అయినాక ఫలితాలు అనేది మనకు తెలుస్తాయి. ఇంకా గ్రహ దోషాలు, పెళ్ళి కాని వారు, సంతానం లేని వారు, భూ సమస్యలు, కోర్టు సమస్యలు, ఇలా ఎన్నో ఒకటి కాదు రెండు కాదు చాలా అంటే చాలా ఉన్నాయి. మనము ఆడి కృతిక రోజనే కాదు, ప్రతి మంగళవారం సరే సుబ్రహ్మణ్య స్వామికి ఈ విధంగా ఆయన చిత్రపటం ముందు కాస్త పాలు పెట్టి రెండు అట్టి పండ్లు పెట్టి మన సంతానం లేకపోయినా ఏదైనా సమస్య మనకి ఏ సమస్య ఉన్నా ఆ సమస్య చెప్పుకొని ఆ రోజు మాత్రం నాన్ వెజ్ తినకుండా స్వామివారికి అయితే పూజ చేసుకుంటే చాలా అంటే చాలా మం త్రీ మంత్స్లోనే మనకు రిజల్ట్ అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. ఏ సంతానం గురించి అయినా దేని గురించి అయినా చేసినా చాలు. ఆ రోజు మాత్రం మళ్ళీ పిండి దీపం మాత్రం కంపల్సరీగా పెట్టాలి. నువ్వులు, చెలిమిడి, బెల్లము ఇలాంటి స్వామికి ఏమైనా సరే పెట్టుకోండి ఆ రోజు. ఇంకా ఆడికృతిక రోజు స్వామివారికి మెయిన్గా మనం పెట్టాల్సిన ప్రసాదాలు వచ్చేసి తెల్ల నువ్వులు, బెల్లం కలిపిన కాస్త పొడి పిండిని అయితే మనం పెట్టాలి. తర్వాత చిమ్మిలి పెట్టాలి. వడపప్పు, పచ్చిపాలు, అరటిపండు నైవేద్యంగా స్వామివారికి అయితే ఈరోజు కంపల్సరీగా పెట్టాలి. ఇంకా స్వామివారికి వచ్చేసి పొద్దున్నే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వామివారికి పెట్టిన ప్రసాదాలు ఆ రోజంతా ఫాస్టింగ్ ఉండి సాయంత్రం చుక్కలు వచ్చిన తర్వాత అవి చూసి మనం స్వామివారికి పెట్టిన ప్రసాదాలు అయితే తినచ్చు. అది కాదు అలా వీలు కాదు అనుకుంటే సరే పర్వాలేదు, పూజ వరకు కంప్లీట్ చేసుకొని అయినా సరే మళ్ళీ నిదానంగా అయినా భోజనం అయితే చేసుకోవచ్చు. ఇంకా బయట వాళ్ళు వీళ్ళు తిరిగి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది కాబట్టి పర్వాలేదు అలాగైనా తినచ్చు. అలాగే స్వామివారి కాడ కాస్త సుగంధమైన పూలు అనేది పెట్టుకోండి. ఇంకా ఎక్కడ సుగంధం ఉంటే అక్కడ దేవతలు ప్రత్యక్షమవుతారు అంటారు కదా, కాబట్టి నేను సంపంగి అలా అయితే పెట్టేసుకున్నాను స్వామివారికి. ఇంకా లాస్ట్ పూజ అంతా అయిపోయిన తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్గా కూర్చొని స్వామివారికి అయితే నేను విభూతి తీసుకొని స్వామివారి నూట ఎనిమిది నామాలు జపించుకుంటూ అక్కడైతే నేను ఈ విధంగా విభూతితో స్వామికి అర్చన చేసినట్టుగా భావించుకున్నాను. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామికి విభూతి అంటే చాలా ఇష్టం కదా. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారికి, లలిత అమ్మవారికి కుంకుమ అయితే ఎలా ఇష్టమో అలాగే నాకు అనిపించింది స్వామివారికి విభూతితో అభిషేకం అష్టోత్తరం చేద్దాము అనేసి స్వామివారిని నూట ఎనిమిది నామాలతో స్వామివారికి అయితే ఈ విధంగా అర్చన అయితే చేసేసాను నూట ఎనిమిది నామాలతోటి. ఇది ప్రతిరోజు మనం ధరించుకున్న చాలా మంచి రిజల్ట్.